తమ స్థలంలో టౌన్ ప్లానింగ్ అధికారుల చొరవతో కంచెను తొలగించి 55 సెంట్ల భూమిని తేజ ఇన్ఫ్రాటెక్ అధినేత కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారంటూ ఓక్ ట్రీ మెడోస్ అధినేత కడలి పద్మిని ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ గవర్నమెంట్ ఐటీఐ వెనుక ఉన్న ఆమె స్థలం వద్ద ఆమె మీడియాతో మాట్లాడుతూ, భూదాన యజ్ఞభూమి పక్కన 2024లో సర్వే నెంబర్ 144/4లో 55 సెంట్ల భూమిని కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఎంతో కష్టపడి కొనుగోలు చేసిన భూమిని రాజకీయ నాయకుల ఒత్తిడి, అధికారుల సహకారంతో బెదిరింపులకు గురి చేస్తూ ఆ స్థలాన్ని కబ్జా చేయడం బాధాకరమన్నారు. కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న వ్యక్తులపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని ఆమె మీడియాకు వివరించారు. అనంతరం తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, కాకినాడ నగర ఎమ్మెల్యే స్థలం పక్కనే 55 సెంట్ల భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేయడం బాధాకరమన్నారు. ఒక బీసీ మహిళ ఎన్నో కష్టాలు పడి 55 సెంట్ల భూమిని కొనుగోలు చేస్తే దానిని కూడా కబ్జా చేయడమేంటంటూ ప్రశ్నించారు. అధిక సంఖ్యలో తమ సభ్యులతో డీసీఓను కలిసి ఫిర్యాదు చేస్తామని, పద్మినికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు.
అండి, నేను ఓక్ట్రీ మెడోస్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ని. మేము ఇక్కడ ఒక 55 సెంట్స్ ల్యాండ్ 2024లో తీసుకున్నాము. అది పాల్చర్ల అమర్నాథ్, తోటకూర పద్మజ, పాలివేల దుర్గా శివప్రసాద్, రెబ్బా ప్రగడ భాస్కర్ సత్యనారాయణ, దాట్ల రామచంద్రరావు అని ఒక 5 ఓనర్స్ నుంచి నేను తీసుకున్నాను, which is 55 cents. యాక్చువల్గా ఈ 55 సెంట్స్ కాకుండా పక్కన కొండబాబు గారు వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయికి ఒక 50 సెంట్లు ఉంది. యాక్చువల్గా ఈ ఓనర్, ఈ కొండబాబు గారు అన్నయ్య గారి అబ్బాయికి మా ఓనర్స్ కి 2008లో ఒక కాంప్రమైజ్ జరిగి వీళ్ళిద్దరూ ల్యాండ్ పంచుకున్నారండి. 6 ఎకరం వీళ్ళది, 6 ఎకరం వాళ్ళది అని పంచుకున్నారు. సో నా 6 ఎకరంలో నేను బౌండరీ వేసుకుని లాస్ట్ ఇయరే పెట్టుకున్నాను. కానీ ఈ ఫ్రంట్ ఉన్న భూదాన్ బోర్డు ల్యాండ్ కి ఎవరికో లీజ్కి ఇచ్చారు. తేజ ఇన్ఫ్రా అని ఒక కంపెనీకి లీజ్కి ఇచ్చారు. వాళ్ళు వచ్చి నా బౌండరీ మొత్తం కొట్టేశారండి. ఈ రోజు మీరు ఎలా వెళ్తారు, ఈ భూమి అంతా భూదాన్ బోర్డు ల్యాండ్, మాకు నచ్చినట్టు చేసుకుంటాం అని నన్ను బెదిరిస్తున్నారు. So that is the reason నేను I call for this press meeting. And నాకు న్యాయం జరగాలి, నా సైడ్ లోకి ఎవరు రాకూడదు. ఇలా ఈ భూ కబ్జాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాకినాడ టౌన్ లో జరగడానికి వీల్లేదు సార్. దయచేసి మీరు అందరూ సహకరించండి. Thank you.
కడలి పద్మిని గారు భూమి ఈ రోజు 55 సెంట్ల భూమి కబ్జా గురైందని ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఎక్కడో ఇనుప వాళ్ళు ఎవరో ఇసుకేసుకుని మొత్తం అంతా పడగొట్టేశారంటండి. పడగొట్టేస్తే ఏటిది ఏం జరిగిందని మేము ఇక్కడికి వచ్చినాక టౌన్ ప్లానింగ్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అండి, మీరు సర్వే చేంజ్ చేసుకోమని చెప్పారండి. ఆల్రెడీ సర్వే ఉందండి. పైడా సూర్యనారాయణమూర్తి గారి దగ్గర అండి దాసరి సత్తమ్మ ఆవిడ హక్కు పొందిందండి. దాసరి సత్తమ్మతోటి 1993 సంవత్సరంలో పాలచర్ల అమర్నాథ్, తోటకూర పద్మజ, పలివేల దుర్గా ప్రసాద్, రెబ్బాక బాసర సత్యనారాయణ, దాట్ల రామచంద్రరావు అని వీళ్ళ ఐదుగురు ఆవిడ దగ్గర కొనుక్కున్నారు. ఆవిడ దగ్గర కొనుక్కుంటే ఈవిడ ఆ ఐదుగురు దగ్గర ఈవిడ 2004లో కొనుక్కుని సర్వే చేయించుకుని చుట్టూ బౌండరీ వేయించుకుందండి. ఈవిడ వేయించుకుంటే ఈ రోజు మరి ఎవరా అంటే చెప్తున్నారు, పక్కనైతే స్థానిక ఎమ్మెల్యే గారు సైట్ అంటండి అది. ఈ లోగా ఇక్కడ ఇసుకేస్తున్నారు. ఇసుకేసే ముందు మొత్తం ఈ బౌండరీ అంతా పడగొట్టేశారండి. జేసీబీ మొత్తం పడగొట్టేశారు. పడగొడేస్తే ఆ పడగొడేసిన ఆయన అయితే ఇందులో అయితే ఇసుకేయలేదు. ఆయన పడగొట్టేసిన అయితే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చి మీరు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. దారిలో పోతా చూసారట, అయినా ఇవ్వలేదు అంటున్నారండి వాళ్ళు. అయితే మేము 4 గంటలకు వెళ్తామండి. మేము ఖచ్చితంగా ఇక్కడ జరిగే అన్యాయం మీద భారీ ఎత్తులో జనం తీసుకున్న డిసిఓ దగ్గరికి వెళ్తామండి. లేకపోతే లిస్ట్ వచ్చినట్టు ఇప్పుడు ఎక్కడ సైట్ ఉన్నా సరే ఇప్పుడు పక్క డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. ఇగో సమస్త అన్నీ ఉన్నాయి, డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి, ప్రతి డాక్యుమెంట్ కూడా ఉంది. ఇందులో కోర్టు ఆర్డర్ కూడా ఉంది. కొండబాబు గారు ఈ ఐదుగురు, ఈవిడ అమ్మిన ఐదుగురు కూడా 2008లో పంపకాలు పంచుకోవడం జరిగిందని ఇందులో కూడా కాగితాలు ఉన్నాయండి అన్ని. ఇలాంటి సైట్లు ఈ విధంగా ఒక బీసీ మహిళ, ఓ బీసీ సామాజిక వర్గం, శెట్టిబలిజ సామాజిక వర్గం చెందిన మహిళ భూమి ఏ దగ్గర ఇక్కడ ఉండకూడదు. 55 సెంట్ల మీద దోసేనాకే వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఇది ఏదైనా సరే వెనకాల మేమందరం వదిలేది లేదు. దీని మీద పోరాటం గట్టిగా చేస్తాం. ఏ విధంగా జరుగుతో మేము ఎవరు డీసీఓ గారు మాట్లాడి మేము రేపు ఇక్కడ గోడ కట్టడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి.